వెదురు చెట్టు ఇలా పూత పూసి ఇందులో నుంచి గింజలు కనిపిస్తున్నాయి చూడండి. ఇది 60 సంవత్సరాలకు ఒకసారి పండుతుందని పెద్దలు చెప్తూ ఉంటే నేను ఎప్పుడో విన్నట్టు గుర్తు. చూడండి ఎంత బాగా పండిందో చెట్టు మొత్తం. చెట్టు మొత్తం అద్భుతంగా పూత పూసి ఉంది. ఇదిగో పక్కనే ఇక్కడ కూడా ఇంకో వెదురు బొంగు పూత ఉంది. దీనికి కూడా అద్భుతంగా పూత పూసింది. ఇప్పుడు 60 ఏళ్ళకు ఒకసారి పండే ఈ పంటని చూడడం చాలా సంతోషంగా ఉంది. కంకుల్ని మా అమ్మమ్మ గారికి కూడా చూపిద్దాము. పెద్ద ఆవిడ, ఆమెకి సుమారుగా 80-90 సంవత్సరాల వయసు ఉంటుంది. ఆమెకి దీని గురించి తెలిసేమో కనుక్కుందాం రండి. అమ్మమ్మ, ఇవేంటి చూడు?
ఇవి ఎదురు కంకులు ఉన్నట్టుండాయి.
ఎదురు కంకులేనా?
ఎదురు కంకులే.
ఇవి ఈ వంట ఏమన్నా ఏదైనా పనికి వస్తాయి ఇవి?
ఇవి వంటకు పనికొస్తాయి. అన్నం చేసుకొని తినేదానికి బాగుంటాయి.
సంగటి చేసుకోవచ్చునా?
సంగటికి అంత బాగుండదు. అన్నం చేసుకుని తినేదానికి బాగుంటాయి. అన్నానికి బాగుంటాయి.
ఈ చెట్టు ఎన్ని సంవత్సరాలు ఒకసారి పండుతుంది?
ఓయమ్మ, ఇది 60 ఏళ్ళకు, 70 ఏళ్ళకు, 50 ఏళ్ళకు అట్టా ఒక సంవత్సరం వస్తాయి అవి.
పండుతాయా?
పండుతాయి.
సంవత్సరం, ప్రతి సంవత్సరం ఒకసారి పండవా?
సంవత్సరానికి ఒక తూరి పండవు ఇవి. పండేటప్పుడు తెచ్చుకుంటాము. అవి వంట చేసుకుంటే బాగుంటాయి బియ్యం. ఏం బియ్యం ఇవి? ఆరికలు అంటారు, వంట పాత్రలు అంటారు, ఎదురు బియ్యం అంటారు.
ఇప్పుడు ఇది చెట్టు పండిన తర్వాత, ఒకసారి పండిన తర్వాత మళ్ళీ చెట్టు బతకదు, చచ్చిపోతుంది అంటారు, నిజమేనా?
అవును.
నిజమేనా? చచ్చిపోతుందా?
అవును, చచ్చిపోతుంది. చచ్చిపోతుంది. మళ్ళా ఇది ఒక 50 ఏళ్ళకు, మళ్ళా 60 ఏళ్ళకు అట్టా వస్తుంది.
మనం ఇప్పుడు ఒలిసి చూద్దాం రండి. ఇదిగో ఇవి కంకులు. ఇందులో గింజ ఎలా ఉందో మనము ఒలిసి చూద్దాము. ఇవి కొంచెం ముళ్ళు ముళ్ళుగా ఉన్నాయి. తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి, గుచ్చుకుంటున్నాయి ముళ్ళు ఇవి. చూడండి, ఇది కంకి లోపల ఉన్నటువంటి వడ్ల గింజలాగా ఉంది. దీన్ని ఒలిచి చూద్దాం గింజ లోపల ఎలా ఉందో. ఇదిగో చూడండి, ఇలా ఉంది గింజ.
ఇదిగో ఒలిస్తే వచ్చిన గింజలు కొన్ని ఇవి. ఇలా ఉన్నాయి గింజలు. మనం ఇప్పుడు ఒక గింజని తిని చూద్దాం ఎలా ఉందో. ఇటు చూపించు. ఇది ఒక గింజ. ఇది కొంచెం గోధుమ గింజలాగా ఉంది తినడానికి, కానీ గట్టిగా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు 60 సంవత్సరాలకు ఒకసారి పండే పంట కదా, ఇందులో ఎంత పోషక విలువలు ఉంటాయో మరి. ఇటువంటి సహజ సిద్ధమైనటువంటి ఆహారాలను తీసుకున్న వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నారో నేను మా అమ్మమ్మ గారిని చూసి తెలుసుకోగలిగాను. ఇటువంటి ఆహారాన్ని, ఇటువంటి పంటని నా జీవితంలో చూడడము నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇటువంటి గింజలు కూడా నేను రుచి కూడా చూశాను. చాలా ఆనందం, నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇటువంటివి చాలా మంచి మంచి వీడియోలు మీకు అందిస్తాము. అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకు పెట్టుకోండి. స్వస్తి. జై శ్రీరామ్.